DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. శబాష్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి స్వాగతం.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే. సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే. శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే. శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే. ఆ నుండి అహా వరకు అక్షర మధుధారలొలుకు తెలుగు కవిత తొలి పునాది అదే రాజమహేంద్రి. రెడ్డి దొరల విభవాలకు కృష్ణదేవరాయ సభకు అన్నమయ్య రామదాస త్యాగయ వాగేయాలకు. గోదావరి కృష్ణ పెన్న తుంగభద్ర వంశధార ఇంద్రకీల దుర్గమ దర్గాల నేల. గుణదల తిరుమల శ్రీగిరి అరకులోయ సింహాద్రి పైడి తల్లి అరసవల్లి ఉక్కు ఉప్పొంగు కడలి. సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే. శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే. శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.
చరిత్రకు సాక్షిభూతంగా నిలిచేవి రాజులు పాలించిన రాజ్యాలు, వారు నిర్మించిన కోటలు, కట్టడాలు, ఉపయోగించిన ఆయుధాలు, సామగ్రి, ఇలా ఎన్నో చరిత్ర పరిశోధకులకు అవసరమయ్యే వివరాలు. ఆనాటి కట్టడాలు, నిర్మాణ శైలికి, వారి దీక్షకు, అకుంఠిత నేర్పరితనానికి మనం నమస్కరించక తప్పదు. శత్రువుల కోటల్లోనికి ప్రవేశించడానికి వీలు కాని రీతిలో జరిపిన నిర్మాణాలను పరికించినప్పుడు ఆశ్చర్య ఆనందాలకు లోనవుతాం. వారి కళాత్మకతకు నిదర్శనంగా చెక్కడాలు, శిల్పకళా వైభవం, దేవతా విగ్రహాలు ఈనాటికి నిలిచి ఆనాటి వారి శ్రద్ధాశక్తులు, సునిశిత దృష్టిని మనకు తేటతెల్లం చేస్తాయి. అలాంటి విశేషాంశాలతో కూడిన నిర్మాణమే సిద్దవటం కోట. చరిత్రలో అద్భుతంగా నిర్మించబడి ఒక దర్శనీయ ప్రదేశంగా నిలిచిపోయింది. చూపరులకు కనువిందు చేసే నిర్మాణమిది. ఈరోజు మన కార్యక్రమంలో సిద్దవటం కోటను దర్శించి అక్కడి విశేషాలను తెలుసుకుందాం.
కడప జిల్లాలో పెన్నానది ఒడ్డున సిద్ధవటం మండలంలో ఉన్నది ఈ సిద్ధవటం కోట. కడప నుంచి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో భాకరాపేట మీదుగా బద్వేలు మార్గంలో ఉన్నది. ఒకప్పుడు ఇక్కడ సిద్ధులు నివసించేవారట. ఈ ప్రాంతంలో వటవృక్షాలు అంటే మర్రి చెట్లు ఎక్కువగా ఉండేవి. అందుకే ఈ ప్రాంతానికి సిద్ధవటం అనే పేరు వచ్చిందని పెద్దలు చెబుతారు. మౌర్యుల కాలం నుంచి బ్రిటీషు వారి కాలం వరకు ఈ కోట వారి ఏలుబడిలో ఉన్నట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. మధ్యయుగాల నాటి కళా వైభవానికి సజీవ సాక్ష్యంగా నేటికీ అలరారుతున్నది ఈ కోట. ముప్పై ఆరు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో పద్దెనిమిది మంది రాజుల పాలనలో దృఢమైన గోడలతో కట్టిన కోట ఇది. కోటకు నాలుగు వైపులా నీరు ఉండి శత్రు దుర్భేద్యమైన కోటగా ప్రసిద్ధికెక్కింది. దక్షిణం వైపు పెన్నానది, మిగిలిన మూడు వైపులా లోతైన కందకాలతో పటిష్టంగా కోట నిర్మాణం జరిగింది. ఆంధ్రదేశంలోని చారిత్రక సంపదలలో ఒకటిగా బాసిల్లుతోంది ఈ కోట. సిద్ధవటం కోటను విజయనగర చక్రవర్తి వీర నరసింహరాయలు, తరువాత శ్రీకృష్ణదేవరాయలు అల్లుడు వరదరాజు పాలించారు. ఆనాటి మట్టికోట నిర్మాణం క్రమేపీ రాతికోటగా మారింది. తదుపరి ఔరంగజేబు సేనాని మీర్ జుమ్లా, ఆ తరువాత ఆర్కాట్ నవాబులు, అనంతర కాలంలో అంటే సుమారు పదిహేడు వందల తొంభై తొమ్మిదవ సంవత్సర కాలంలో ఈస్టిండియా కంపెనీ వారు ఈ కోటను స్వాధీనపరుచుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో పురావస్తు శాఖ ఈ కోటను తమ స్వాధీనంలోకి తీసుకున్నది. కోటకు పడమరన, తూర్పున రెండు ద్వారాలున్నాయి. ముఖద్వారానికి రెండు వైపులా ఆంజనేయుడు, గరుత్మంతుడి శిల్పాలు మనకు దర్శనమిస్తాయి.
పడమటి ద్వారం ఇరువైపులా నాట్యభంగిమల్లో అనేక అందమైన శిల్పాలున్నాయి. ద్వారం పైభాగాన రాహుగ్రహణం పట్టువిడుపుల చిత్రాలు కనిపిస్తాయి. గోడలపై చెక్కడాలు, రాతి స్తంభాల మండపాలు, మధ్యదారిలో తివాచీలా పరిచిన గడ్డి, కోట ద్వారానికి రెండు వైపులా దేవతారాధన శిల్పాలు అద్భుత రీతిలో కనిపిస్తాయి. రెండవ ప్రాకారంలోకి ప్రవేశించగానే మండపంపైన ఎటుచూసినా శిల్ప సంపదే మనల్ని ఆకట్టుకుంటుంది. తలపైకెత్తి ప్రాకారాన్ని పరిశీలిస్తే పక్కపక్కనే పేర్చిన రాతి పలకాలు, వాటి అమరిక సందర్శకులను ఆకట్టుకుంటుంది. ఆనాటి శిల్పుల నైపుణ్యం మాటల్లో వర్ణించలేనిదని చెప్పవచ్చు. ప్రాకార కుడ్యాలపై నిలబడ్డ సింహాల శిల్పాలు సజీవమూర్తులుగా కనిపిస్తాయి. కోట మధ్యభాగంలో శిథిలమైపోయిన అంతఃపురం ఆనాటి రాణీవాస వైభవాన్ని కన్నులకు కట్టినట్లుగా చూపిస్తుంది. రాణీవాసపు దర్బారు ఆనాటి అంతఃపుర చర్చలకు వేదికై నిలిచి గతకాలపు శోభను ప్రకటిస్తుంది. ఏ క్షణంలో ఏ శత్రువు దండయాత్ర చేసి కోటను ముట్టడిస్తాడో అన్న ముందుచూపు ఆలోచనతో తమ ప్రార్థనలకు, నమాజులకు వీలుగా మహమ్మదీయ చక్రవర్తులు తెలివిగా నిర్మించిన ఈ మసీదులు తూర్పు ద్వారానికి సమీపంలో చూడదగిన మరో విశేషం.
బిస్మిల్లా షావలీ దర్గా టిప్పు సుల్తాన్ కాలంలో దీన్ని నిర్మించారు. దీని పక్కనే మసీదు నిర్మాణం జరిగింది. వీటికి సమీపంలో పెద్దల సమాధులు కనిపిస్తాయి. మసీదుకు తూర్పుగా కోట గోడలో ఒక సొరంగ మార్గాన్ని నిర్మించారు. ఇది ఏటి వద్దకు చేరేలా నిర్మితమైనది. చక్రయంత్రం ద్వారా ఏటిలోని నీటిని మసీదులో ఉన్న తొట్టెలలోకి తోడేటట్లుగా నిర్మించారు. చెరువులు. నగారాఖానాలకు వెనుకవైపు కోట గోడకు మధ్యలో ఓ తాగునీటి కొలను ఉన్నది. ఈ నీటినే ఆ కాలంలో ఉపయోగించేవారని, అన్ని కాలాల్లో ఈ చెరువు ఎండిపోక నీటితో మెరిసిపోయేదని చెబుతారు. సొరంగ మార్గం సమీపంలోని ఏరునుంచే మసీదులోని తొట్లలో నీళ్లు చేరి అన్ని అవసరాలను తీర్చేవని చరిత్రకారులు చెబుతుంటారు. సిద్ధవటం కోటను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన అనంతరాజు తన తండ్రిగారైన ఎల్లమరాజు చెరువును, తన పేరిట అనంతరాజు చెరువును తవ్వించాడు. రాజమహల్ వైభవం. ఎంతో వైభవంగా నిర్మించిన రాజమహల్ కాలక్రమేణా ఇతర రాజుల, చక్రవర్తుల దోపిడీకి గురై శిథిలమైపోయింది. దోపిడీదారులు తమ అభిరుచుల మేరకు వాటిని ధ్వంసం చేసి నూతన నిర్మాణాలు చేపట్టారు. కాని శిల్ప సంపదను, వస్తు సామాగ్రిని ధ్వంసం చేయకపోవడం వారి విఘ్నతకు తార్కాణమే. అందుకే హిందూ విగ్రహాలు కొన్ని సజీవంగా నిలిచిపోగా మరికొన్ని ధ్వంసమయ్యాయి. కాలప్రభావాన మరికొన్ని నాశనమయ్యాయి. కాని శిథిలమైన ఇప్పటికీ కొన్ని ఆ జ్ఞాపకాలను, శిల్పాలను మనకు శాశ్వతంగా మిగిల్చాయి.
కోటలోపల సిద్ధేశ్వరస్వామి, సిద్ధవటేశ్వరస్వామి, రంగనాథస్వామి లాంటి ఎన్నో హిందూ దేవాలయాలు, వాటి ఆనవాళ్లు కనిపిస్తాయి. సిద్ధవటేశ్వరస్వామి ఆలయం ఎదురుగా నంది విగ్రహం పర్యాటకులను, భక్తులను విపరీతంగా ఆకర్షిస్తుంది. కోట గోడ యొక్క ఆగ్నేయ భాగంలో చెక్కిన శాసనం ప్రకారం పదిహేడవ శతాబ్దం ప్రారంభంలో శక్తివంతమైన మట్లి కుటుంబానికి చెందిన యువరాజు అనంతరామరాజు దేవాలయం చుట్టూ బలమైన గోడలు నిర్మించాడని తెలుస్తోంది. పదిహేడు వందల యాభై ఐదులో కడప నవాబు అబ్దుల్ అలంఖాన్ పాతకోటను మార్చి నూతనమైన సొగసులతో కోటను నిర్మించాడని తెలుస్తోంది. అంతేకాక కోటలోపల తమ నివాస గదులను, ప్రార్థనలకు మసీదులను నిర్మించినట్లు శాసనాలు తెలియచేస్తున్నాయి. సిద్ధవటం కోట హిందూ మహమ్మదీయుల శిల్పకళలకు చెందిన ఆనవాళ్లను భద్రపరిచినట్లు శాసనాలు తెలియచేస్తున్నాయి. కోటకు దగ్గరలోని ఈద్గా మసీదు చెక్కు చెదరని నిర్మాణం. నమాజు అనంతరం ప్రభువులు రాణి దర్బారుకు చేరడానికి, సమావేశ మందిరాలలో ముచ్చట్లు జరిపేందుకు వీలుగా ప్రక్కన మెట్లను సుందరంగా ఏర్పాటు చేసుకున్నారు. అక్కడి నుండి మనోహరంగా కనిపించే పెన్నానది గలగలలు, స్వచ్ఛమైన దాని ప్రవాహం చూపరులకు ఆనందాన్ని కలిగించేదట. అటువైపు పెన్నానది చిరు సవ్వడులు, ఇటువైపు రాజులు తమ ఇష్టభామలతో మంతనాలు. అందుకే ప్రభువులు ఎక్కువ సమయం ఏకాంతంగా రాణీవాసంలో గడిపేవారట. నదీ సమీపంలో స్నానవాటికల నిర్మాణం జరిగింది. గోప్యమైన ఈ నిర్మాణాన్ని మరెవ్వరికంటా పడనంతగా సుందరంగా నిర్మితమయ్యాయి. స్నానానంతరం వస్త్రధారణ కోసం ప్రత్యేకమైన గదులు కూడా నిర్మించారు. అందులో అలంకార మందిరాలు, సుగంధ లేపనాలు, వీటిని భద్రపరిచే అరలు ఈనాటికి శిథిలస్థితిలో మనం చూడవచ్చు.
ఆహ్లాదభరితమైన ఈ నిర్మాణాలు నదీమతల్లి ఒడ్డున నిర్మించడంలోని ఆంతర్యమదే. ఏది ఏమైనా ఆనాటివారి అభిరుచికి సాక్ష్యంగా నిలిచాయి ఈ నిర్మాణాలు. సాహసోపేతమైన యాత్రలు చేయాలనుకునే వారికి ఉల్లాసాన్ని కలిగించేదే పులిగుండు కొండల సందర్శనం. ఈ పర్వతం తిరుపతి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలోని పెనుమూరులో ఉన్నది. చుట్టూ మైదానం, మధ్యలో భూమి లోపల నుంచి బయటకు చొచ్చుకొని వచ్చినట్లు కనిపించే అతిపెద్ద రాతి పర్వతం. అద్భుతంగా కనిపించే రాతి పర్వతాలు లింగాకృతిలో మనకు కనిపిస్తాయి. ఈ కొండపై నుంచి చూస్తే ప్రకృతి అందాలు కనువిందు చేసేలా దర్శనమిస్తాయి. భూమి నుంచి వెయ్యి అడుగుల ఎత్తులో ఉన్న ఈ కొండపైకి ఎక్కితే దూరంలో ఉన్న తిరుపతి కొండలు, చుట్టుప్రక్కల అడవి చాలా అందంగా కనిపిస్తాయి. ఇక్కడికి చేరేందుకు బస్సులు, ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉంటాయి. ఈ కొండలు రెండుగా చీలినట్లు కనిపిస్తాయి. అందుకే వీటిని శివపార్వతుల కొండలు అంటారు. పూర్వం ఈ ప్రాంతంలో పులులు ఈ కొండ గుహల్లో ఎక్కువగా తిరిగేవని, అందుకే ఈ కొండలకి పులిగుండు అని పేరు వచ్చిందని చెబుతారు. ట్రెక్కింగ్ అంటే ఇష్టపడే పర్యాటకులకి మంచి అనుభవాల్ని కలిగిస్తాయి ఈ కొండలు. పులిగుండు పర్వతం మీదకు ఎక్కేందుకు రాతిమెట్లు, ఇనుపమెట్ల మార్గం అందుబాటులో ఉన్నాయి. వీటి మీద నుంచి పైకి వెళ్లడమంటే అదొక సాహసమనే చెప్పొచ్చు. మెట్ల మార్గంలో గణపతి, వెంకటేశ్వరస్వామి, అలివేలు మంగమ్మ విగ్రహాలు మనం దర్శించుకోవచ్చు.
ఒకవైపు అందమైన పర్వతాలు, మరోవైపు గలగల ధ్వనులు, పెన్నా విహారం, ఇసుక తిన్నెల రమణీయ దృశ్యాలు, ఆలయాలు, మసీదులు, అద్భుత నిర్మాణం, ఆశ్చర్యాన్ని కలిగించే శిల్ప సంపద, కళారీతులు, ఇవన్నీ కలగలిపిన కోటలు, కట్టడాలు, చెక్కడాలు, ఈ అపూర్వ కళవైభవ సంపదను అందించే ఈ ప్రాంతాల సందర్శన మనోల్లాసాన్ని తప్పక కలిగిస్తుందంటే అది అతిశయోక్తి కాదు. తప్పక సందర్శించాల్సినవి ఈ కోటలు, కొండలు. అవే ఈ సిద్ధవటం కోట, పులిగుండు పర్వతాలు.
కళాభిజ్ఞత ఉట్టిపడే ఈ సందర్శన మనలో కలిగించే ఆనందాశ్చర్యాలకు అద్భుత ప్రదర్శన నిదర్శన. ఈ ఆనందాన్ని పదుగురికి కల్పించేలా, పంచేలా అందరూ చూడాలి, ఇతరులకు తెలియజెప్పాలి. మన సంస్కృతి, సాంప్రదాయాలు, వ్యవహారాలు అందరి సొత్తును లోకానికి చాటిచెప్పాలి. వీటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.